Hello friends, welcome back to Suji sis Telugu channel. ఈరోజు నేను ఫంక్షన్ స్టైల్లో పాలకూర పప్పు చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు కందిబ్యాళ్ళు తీసుకున్నాను. వాటిని బాగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల కందిపప్పు అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది, ఎక్కువ విజిల్స్ అవసరం లేదు మనము. తర్వాత నేను ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఇందాక మనము నానబెట్టుకున్న కందిబ్యాలను యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, అలాగే 2 టమాటోస్ ముక్కల్ని, అలాగే పచ్చిమిరపకాయలను కారానికి తగ్గట్టుగా, అలాగే మనము కొంచెం పాలకూర ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా ముక్కలుగా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్, ఇప్పుడైతే నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను, తర్వాత తక్కువ అయితే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దాని తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండు యాడ్ చేయడం, కొంతమంది చింతపండు రసం కూడా యాడ్ చేస్తారు, నేనైతే దీనిలోనే చింతపండు యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనం కుక్కర్కి విజిల్ వచ్చినప్పుడు పొంగుతుంది కదా, అలా పొంగకుండా ఉంటుంది కొంచెం ఆయిల్ యాడ్ చేయడం వల్ల. తర్వాత రెండు గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేశాను. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి మనము కుక్కర్ విజిల్ పెట్టేసి మనము 3 విజిల్స్ రానివ్వాలి. ఈ వీడియో చూడకముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే Subscribe చేసుకోవడం మర్చిపోకండి. సో అలా Subscribe చేసుకోవడం వల్ల నేను చేసే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. సో ఈజీగా నేను చేసే వీడియోస్ అన్నీ మీరు ఈజీగా చూడవచ్చు. ఈ విధంగా కందిపప్పు బాగా ఉడికిన తర్వాత అందులోని వాటర్ను మనము సపరేట్ చేసుకోవాలి. సో ఆ విధంగా సపరేట్ చేసుకోవడం వల్ల పప్పు త్వరగా బాగా స్మాష్ చేయొచ్చు. అలాగే సో ఈ విధంగా వాటర్ అంతా తీసేసి మనము పప్పును బాగా మెత్తగా అయ్యేటట్టుగా స్మాష్ చేయాలి. సో ఈ విధంగా స్మాష్ చేసిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా వాటర్, అది ఇందులో యాడ్ చేయాలి. సో ఈ విధంగా చేయడం వల్ల పప్పు అనేది త్వరగా మెదుగుతుంది. ఈ పప్పు అయితే అన్నంలోకైనా చపాతీలోకి అలాగే రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. సో ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని మనము 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి అందులో మనకు పోపు ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేయాలి. అవి ఒకటి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే 2 ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, మినప్పప్పు యాడ్ చేశాను. అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఉంచాలి. సో ఫ్రై అవ్వడం వల్ల బాగుంటుంది టేస్ట్. సో తర్వాత నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి అందులో వేశాను. సో ఆనియన్ బాగా మగ్గేంత వరకు కొంచెం బాగా అలా ఫ్రై అయ్యేంత వరకు మనము మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యాక నేను 2 చిల్లీ కూడా యాడ్ చేశాను. ఇలా 2 పచ్చిమిరకాయలు పొడుగ్గా కట్ చేసుకొని అలా పోపులో యాడ్ చేసేస్తామంట, చాలా బాగా ఉంటుంది. అలాగే 6 to 7 నేను వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. తిరువాతలో వెల్లుల్లి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. ఈ విధంగా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనము పప్పు స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి మనము ఈ పోపునంతా యాడ్ చేయాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనము ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. సో వేడి వేడిగా పాలకూర పప్పు రెడీ అయ్యింది. దీనితోకి చపాతీలోకి, అన్నంలోకి, అలాగే రోటీలకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేసి నాకు చెప్పండి. తర్వాత మనం పచ్చి కరివేపాకు యాడ్ చేసాము ఇక్కడ. సో ఇలా లాస్ట్ యాడ్ చేయడం వల్ల దాని స్మెల్ అలాగే ఉంటుంది. So thank you for watching my video. Please like, share and comment friends. Thank you for watching.